మంచిది. ప్రియమైన వార్లారా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగాలలో, కీర్తన గ్రంథంలో ఈ విషయాలు మనం ధ్యానించుకుందాం. ఈయన మనకు సదాకాలం దేవుడు. అంటే మన మరణం వరకు ఆయన మన తోడుగా ఉండే దేవుడు. మరణం వరకు మనం నడిపించేది. మరణం అంటే భూ సంబంధమైన మరణం. ఈ యాత్రలో మనకు తోడుగా ఉంటాడు. ఈ యాత్ర ముగిసిన తర్వాత కూడా మనకు తోడుగానే ఉంటాడు. ఆయన సదాకాలం ఉండేటువంటి దేవుడు. సదాకాలం ఉండేటువంటి దేవుడని ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఆయన మత్తయి సువార్తలో 28వ అధ్యాయంలో ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయము ఒకసారి మనం గమనిస్తే ప్రియమైన వార్లరా, 18 వచనం, యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిసం ఇచ్చుచు నేను ఏమి సంగతులు ఆజ్ఞాపించెనో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను కదా. ఏమన్నాడు? యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో ఉన్నానని మాట్లాడుతున్నాడు. తల్లి లేఖనాలలో కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నట్టుగా ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు. ఈ దేవుడు ఎవరు? ఆ దేవుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆ దేవుడు ఏం చేస్తున్నాడంటే సదాకాలం మనకు దేవుడై ఉన్నాడంట. దేవుడై ఉన్నాడు, మనుషుడు కాదు ఆయన. కాబట్టి దేవుడే మనకు దేవుడై ఉన్నప్పుడు, మరణం వరకు మనల్ని నడిపిస్తున్నప్పుడు మనం నిశ్చింతగా ఈ లోకంలో ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. భయపడకూడదు, దిగులు పడకూడదని లేఖనాలు అంటుంది. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు కాబట్టి, దేవుడే మనకు సదాకాలము తోడై ఉన్నాడు కాబట్టి, మరణం వరకు మనల్ని ఆయన నడిపిస్తాడు కాబట్టి, మరణం వరకే కాదు నిత్యత్వంలో కూడా మనకు తోడుగా నుండి మనల్ని కాపాడేటువంటి దేవుడు అని అర్థం ప్రియులారా. కాబట్టి భయపడొద్దని మాట్లాడుతున్నాడు, భయపడకూడదని మాట్లాడుతున్నాడు లేఖనాల ద్వారా. కాబట్టి ప్రియమైన వారులారా గమని.